సాగాలని కోరుకుంటున్నాము. ఆ తర్వాత మా శోభన్ గారు ఫ్రమ్ సీడ్. శోభన్ గారు రండి. శోభన్ గారు పేరు పెట్టుకుని శోభన్ గారు లాగా చక్కగా వెలిగిపోతున్నారని అప్పటి నుంచి అందరూ అనుకుంటున్నారు.
ఇక్కడికి వచ్చి మీడియా మిత్రులకి అందరికీ సంక్రాంతికి వచ్చిన సినిమా వస్తున్నాం. రాయలసీమ చాలా అద్భుతంగా ఆడి సాధించింది. ఈ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి వచ్చిన ఈ సంస్థ నాకు 20 ఏళ్ళ నుంచి సంబంధం ఉందని. ఈ సినిమాలో sankranthiki vasthunam ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ చాలా హ్యాపీగా ఉన్నారండి. anil ravipudi డైరెక్షన్లో నేను తీసుకున్నది నాలుగవ సినిమా. 4 సినిమాలు మొత్తంగా కలెక్షన్ ప్రాఫిట్ వచ్చినాయండి. ఈ సినిమా ప్రతిరోజు నైట్ ప్రతి డైలీ కలెక్షన్ కోవడము, ఆయన ఎలాగుంది అని కనుక్కోవడము, ఇంతవరకు ఏ డైరెక్టర్ కూడా అంతవరకు ఫోన్ చేసింది లేదు, ఎవరు లేదండి. కేవలం ఆయన anil ravipudi గారు చేస్తున్నారు. రాత్రి 12:30 1 గంటకు కూడా ఆయన కలెక్షన్స్ కనుక్కోవడం ఇంతవరకు ఎవరూ చేయలేదండి. ఆయనకే గొప్పదా ఆయన ప్రతి అంతే సినిమాను ఒక లెవెల్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టినందుకు మెనీ మెనీ thanks sir. ఆయన చేసిన ప్రతి సినిమా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా అద్భుతంగా తీసి మాకు విజయం సాధించినందుకు మెనీ thanks sir. రాజుగారికి, శిరీష్ గారికి మాకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.